సత్యమును అనుసరించి తీర్పు తీర్చండి అంటే మన పెదవుల నుంచి బయలుదేరే ప్రతి తీర్పు దేవుని వాక్యాన్ని అనుసరించేదిగా ఉండాలి. లోకపు న్యాయస్థానాలు ఉన్నాయి. ఒక దేశంలో తప్పు అని ఎంచబడింది మరొక దేశంలో ఒప్పు అయిపోద్ది. ఒక దేశంలో ఒప్పు అయినటువంటిది అదే మరొక దేశంలో అది తప్పుగా పరిగణించబడుతుంది. ఒక దేశంలో మాత్రమే కాదండి, కాలం గడిచే కొద్దీ ఒకప్పుడు తప్పుగా పరిగణించబడింది తర్వాత కాలంలో అది ఒప్పుగా పిలువబడేది. భారతదేశంలో ఒకప్పుడు ఒక పురుషుడు తాను వివాహం చేసుకున్న తర్వాత పరస్త్రీతో కాపురం చేయటం అది అక్రమ సంబంధం అని భారతదేశ న్యాయస్థానం ఒకప్పుడు దాన్ని పరిగణించేది. ఎస్, అది తప్పుగా సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ దాన్ని నిర్ణయించేది. ఒకప్పుడు అది అక్రమం. ఈ మధ్య సుప్రీంకోర్టు ఏమని తీర్పిచ్చిందో తెలుసా? అక్రమ సంబంధం అక్రమం కాదు, అది సక్రమమే అన్నారు. అసలు దాని పేరే ఏంటి చెప్పండి? దాని పేరేంటి? అక్రమ సంబంధం అక్రమం కాదు, సక్రమమే అన్నారు. చూసారా? లోకపు న్యాయాలు కాలానుగుణంగా మారిపోతూ ఉంటాయి. లోకపు న్యాయాలు, నీతి విలువలు కాలానుగుణంగా మారిపోతూ ఉంటాయి. భూమి ఆకాశాలు గతించిన మారని ఒకే ఒక్క నీతి దేవుని వాక్యపు నీతి. దేశానికి ఒక వాక్యం ఉండదు, ధనవంతుడికి ఒక వాక్యం ఉండదు, పేదవాడికి ఒక వాక్యం ఉండదు. గమనించండి, సంపన్న దేశాలకు ఒక వాక్యం, పేద దేశాలకు ఒక వాక్యం, ధనవంతుడికి ఒక వాక్యం, దరిద్రుడికి ఒక వాక్యం, పాస్టర్ గారికి ఒక వాక్యం, విశ్వాసులకు ఒక వాక్యం, పాస్టర్ గారికి ఒక వాక్యం. ఈ రీతిగా ఉండదు. ప్రపంచంలో ఉన్న ప్రతి మనుషునికి ఒకే వాక్యం. ఆ వాక్యానికి లోబడే ప్రతి మనుషుడు బ్రతకాలి. Praise the Lord. వాక్యాన్ని దేవుని దేవుని వాక్యం వాక్యాన్ని దేంతో పోల్చిందంటే చెప్పులతో పోల్చింది. నా వైపు చెప్ నా వైపు చూసి చెప్పండి, దేంతో పోల్చింది? చెప్పులతో పోల్చింది. లోకంలో పద్ధతి ఏంటంటే చెప్పులు ఉంటాయి కదా, నా అడుగు ఎనిమిది అడుగులు అనుకోండి, నాకు కావలసిన సైజులో ఎనిమిది అడుగులు చెప్పు దొరికింది. ఎవరైనా గొలియాతానాలు ఉన్నారనుకోండి, పన్నెండు అడుగులు ఉంటుంది, సారీ పన్నెండు అంగుళాలు పన్నెండు ఉంటుంది. వాడికి తగ్గట్లుగా ఆ పన్నెండు అడుగుల చెప్పు ఉంటుంది. ఇంకొకరిది చిన్న పాదం ఉంటుంది, రెండు అడుగులే మూడు అడుగులే ఉంటుంది. వాడి కాలుకు తగినటువంటి చెప్పు వాడికి దొరికింది. అంటే ఎవడి సైజుకు తగ్గట్టుగా చెప్పు వాళ్ళకు దొరికింది. వాక్యం ఎవరికి తగ్గట్టుగా వాళ్ళకు మార్చడానికి లేదు. వాక్యపు చెప్పు స్టాండర్డ్. ఆ చెప్పు సైజుకు నీ కాలు రావాలా?
ఆ చెప్పు సైజుకు నీ కాలు రావాలి కానీ నీ చెప్పు నీ చే నీ కాలు పెద్దగా ఉందని నీకొక న్యాయం, నువ్వు పేదవాడివని మరొక న్యాయం, నువ్వు ధనవంతుడివని నీకొక న్యాయం. దేవుడు దాన్ని అంగీకరించడు. అందుకని వాక్యం వింటున్న బిడ్డలారా, ఏ దేశస్థుడైనా తాను తీర్పు తీర్చేటప్పుడు దేవుని వాక్యాన్ని అనుసరించి తీర్పు తీర్చాలి. ఎందుకో తెలుసా? ఏ దేశంలోనైనా దేశానికి ఒక రకంగా వాక్యం మారదు, ప్రతి దేశం వాక్యానికి అనుగుణంగా మారాలి. Praise the lord చెప్దాం, ప్రైజ్ the lord. America దేశంలో కానీ, ఈ మధ్య మన భారతదేశంలో కానీ ఏమని తీర్పు తీర్చారో తెలుసా? పురుషులు పురుషులు వివాహం చేసుకోవటం తప్పు కాదు అని అన్నారు. స్త్రీలు స్త్రీలు వివాహం చేసుకోవటం అది అక్రమం కాదు, సక్రమమే అన్నారు. కానీ బైబుల్ ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? సత్యం ఏమని తీర్పు తీరుస్తుంది? పురుషుడు పురుషునితో అవాంఛనీయమైన కార్యక్రమాలు చేస్తున్నారు. వావి వరసలు మరిచి స్త్రీలతో స్త్రీలు, పురుషులతో పురుషులు అవాంఛనీయమైన కార్యక్రమాలు చేస్తున్నారు. అట్టివారు దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఏ మనుష్యుడైనా లోకపు చట్టం ఏది నిర్ణయించిందో అది కాదు, తీర్పు దేన్ని బట్టి రావాలి? సత్యమును అనుసరించి మీరు తీర్పు తీర్చండి అంటాడు. ఆ రోజుల్లో న్యాయాధిపతులుగా పిలువబడినటువంటి వాళ్ళు లంచాలు తీసుకుని, లంచం ఇచ్చిన వాడికి ఒక తీర్పు, పేదవాడికి మరొక తీర్పు, తన వారికి ఒక తీర్పు, బయట వారికి ఒక తీర్పు, ఇట్లా సత్యాన్ని అనుసరించకుండా వాళ్ళ స్వాభిప్రాయాన్ని బట్టి తీర్పు తీరుస్తూ వచ్చారు. అరే బాబు, సత్యాన్ని అనుసరించండి, వాక్యం ఏం చెప్తుందో వినండి, వాక్యానుసారంగా బ్రతకండి, వాక్యం నడవమన్నట్లుగా నడవండి అని పలుమార్లు చెప్పినా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు తీర్పు తీర్చారు. కానీ దేవుని వాక్యాన్ని అనుసరించి తీర్పు తీర్చల. మీరు అనొచ్చు, అయ్యగారు నేనైతే అట్టున్నా అయ్యగారు, నా తీర్పు చాలా కరెక్ట్గా ఉంటుంది అని అంటారా? మన తీర్పులు ఎట్లుంటాయో చెప్తా. ఒకరోజు ఆ తల్లి అల్లుడి ఇంటికి వెళ్ళిందట కూతురు చూడ కూతురుని చూడటానికి. ఆ ఇంట్లో అల్లుడు శుభ్రంగా కూతురు పండుకున్నప్పుడే అల్లుడు కిచెన్లోకి వెళ్ళి పాత్రలన్నీ తవ్వి చక్కగా టీ పెట్టి, ఆ కాఫీ తీసుకొని టీ తీసుకొని, అత్తయ్య మీ కాఫీ పెట్టా, మీ కాఫీ అంటే ఇష్టం కదా, మా భార్యకి ఏం టీ పెట్టాను అని నిద్రలేపి భార్యని వాళ్ళకి శుభ్రంగా ఇచ్చి శుభ్రంగా వంట చేసి బట్టలు ఉతికి డ్యూటీకి వెళ్ళిపోయాడంట. కూతురుని చూసి అనుకుందంట, కూతురుని చూసి అనుకుందంట, అల్లుని చూసి అందట, నా అల్లుడు బంగారం, నా అల్లుడు బంగారం, ఎంత మంచి అల్లుడో నా అల్లుడు, అబ్బా నా కూతురు కాపురమా, ఏం చెప్పుదును ఏం చెప్పుదును, సూపర్.
సాయంత్రం వచ్చాడు. వస్తా వస్తా అవి ఇవి తీసుకొచ్చాడు. ఉన్న మూడు నాలుగు రోజులు చక్కటి మర్యాదలు అత్తకు చేశాడు. భార్యను పూల్లో పెట్టి చూసుకున్నట్టుగా చూసుకున్నాడు. తల్లి మురిసిపోయింది. ఏమందో తెలుసా? నా అల్లుడు బంగారం. సంతోషం. మరలా ఒక వారం రోజులు ఉందామని ఈసారి కొడుకింటికి వెళ్ళింది. కొడుకింట్లో ఏం జరిగిందో తెలుసా? అల్లుడు కూతురింట్లో ఎట్లా చేస్తున్నాడో అంత కాదు, కానీ అంతకంటే తక్కువ, అంతకంటే తక్కువ ఆ కొడుకు కోడల దగ్గర చేస్తున్నాడు. అప్పుడప్పుడు టీ పెడతాడు, రోజు కాదు, అప్పుడప్పుడు టీ పెడతాడు, అప్పుడప్పుడు బట్టలు ఉతుకుతాడు, అప్పుడప్పుడు వంట చేస్తాడు. ఇక అమ్మ బయలుదేరి వచ్చి అందంట, అమ్మ నీ కూతురు కాపురం ఎట్టుంది, మీ అల్లుడు ఎట్టున్నాడు? మా అల్లుడు బంగారం అయ్యా, నా కూతురు కాపురానికేం సూపర్ అయ్యా. మరి కొడుకు ఎట్టున్నాడు? నా బాధ అంతా కొడుకు తినయ్యా, వాడు సన్నాసుడయ్యా, భార్య పండుకొని ఉంటే టీ పెడతాడయ్యా. చూసారా, నీ న్యాయం ఎట్టుంటుందో తెలుసా? నీ తీర్పు ఎట్టుంటుందో తెలుసా? నీ వాళ్ళకైతే ఒక న్యాయం, బయట వాళ్ళకైతే ఇంకొక న్యాయం. ఒకే తప్పు నీ వాళ్ళు చేస్తే అది సక్రమమే, తప్పైనా. అదే తప్పు బయటోడు చేసి ఛీ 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 ఛీ. వాక్యం ఏమంటుందో తెలుసా? వేరు వేరు తూనికరాళ్ళు యెహోవాకు హేయం. పురుషులారా, నీ తల్లిదండ్రులకు ఏ తీర్పు తీర్చావో అత్తమామలకు అదే తీర్పు. తల్లులారా, నీ తల్లిదండ్రులకు ఏ తీర్పు తీర్చావో అత్తమామలకు కూడా అదే తీర్పు. వేరు వేరు తూనిక రాళ్లతో నువ్వు త్రాసును తూచావా, అది యెహోవాకు హేయం. తీర్పు తీర్చండి, కానీ దేన్ని అనుసరించండి? చెప్పాలి చెప్పాలి, దేన్ని అనుసరించండి? సత్యమును అనుసరించి తీర్పు తీర్చండి అని మాట్లాడతాడు. ఆ కాలంలో న్యాయాధిపతులు ఎట్లా తీర్పు తీర్చారో ఓ మాట చదువుకొని ముందుకెళ్దాం. చూడు, యిర్మీయా గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు నాతో కలిసి. యూదారాజు ఇంటి వారులకు ఆజ్ఞ ఇదే, యెహోవా మాట వినుడి, దావీదు వంశస్థులారా, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అనుదినము న్యాయముగా తీర్పు తీర్చుడి, దోచుకొనబడిన వానిని బాధ పెట్టువాని చేతిలో నుండి విడిపించుడి. అలాగు చేయని యెడల మీ దుష్టక్రియలను బట్టి నా క్రోధము అగ్నివలే బయలువెళ్ళి ఎవ్వడును ఆర్పలేకుండా మిమ్మును దహించును.
అమ్మ మీకేం అనిపించలేదా? ఎవ్వడును ఆర్పివేయలేకుండా అది మిమ్మల్ని దహిస్తుంది. అయ్యా దేన్ని బట్టి దహిస్తుంది? మీరు తీర్పు తీర్చేటప్పుడు మీ తీర్పు సక్రమమైనది కాకపోతే నీ కొడుకు ఒక న్యాయం, నీ కోడలకు ఇంకొక న్యాయం, నీ తల్లిదండ్రులకు ఒక న్యాయం, బయటలకు ఒక న్యాయం. నీ తీర్పు సరైనది కాకపోతే దేవుడు ఇక్కడ అంటాడు, ఎవ్వడును ఆర్పివేయలేకుండా నా క్రోధము అగ్నివలే బయలుదేరి మిమ్మల్ని దహించేస్తుంది, జాగ్రత్త అని మాట్లాడతాడు. వాక్యం వింటున్న ప్రభు బిడ్డలరా, ఏం చేశారు వీళ్ళు? ఒకసారి పై వచనం పై వచనం చూడండి. ఎస్, దోచుకొనబడిన వానిని బాధ పెట్టువాని చేతిలో నుండి విడిపించుడి. ఒకడున్నాడు, ఒక పేదోడిని దోచుకుంటున్నాడు, దోచుకుంటూ వాడిని బాధ పెడుతున్నాడు. ఈ న్యాయాధిపతి ఉంది దేని కొరకు? దోచుకునేవాడి చేతిలో నుండి దోచబడేవాడిని విడిపించాలి, బాధ పెట్టేవాడి చేతిలో నుండి బాధపరచబడిన వాడిని విడిపించాలి. ఈ న్యాయస్థానంలో కూర్చున్న న్యాయమూర్తి ఏం చేశాడో తెలుసా? బాధ పెట్టేవాడు, దోచుకునేవాడు, దోచుకుని దోచుకుని కోట్లకు పడగెత్తాడు కదా, వాడు దోచుకున్న వాటిలో ఒక కోటి రూపాయలు ఈ న్యాయాధిపతికి ఇచ్చి, అయ్యా ఈ కోటి రూపాయలు నీ దగ్గర ఉంచుకొని నాకు అనుకూలంగా తీర్పు తీర్చయ్యా అన్నాడు. శబాష్ అన్నాడు. ఈ న్యాయమూర్తి కూర్చొని ఏమన్నాడు తెలుసా? దోచుకున్న వాడిని రైట్ అన్నాడు, దోచుకోబడినటువంటి వాడిని రాంగ్ అన్నాడు. మన లైవ్ చూసే ఒక లాయర్ గారు ఉన్నాడు. ఆయన చెప్తూ చెప్తూ, ఈరోజు ప్రజలు భయపడుతున్నారంటే న్యాయ వ్యవస్థ నేను కాదన్నయ్యా. ఆయన చెప్తూ, నాకు తెలియదు. ఆయన ఏమన్నాడు తెలుసా? న్యాయ వ్యవస్థ న్యాయ వ్యవస్థలో డెబ్బై ఐదు శాతం అక్రమమయ్యా. పేరు లాయర్, అందరు అట్లా ఉండరు సుమి. పేరు లాయర్, లాయర్ లాయర్ వృత్తి చేసే అనేకులు లయర్స్గా బ్రతుకుతున్నారు, అబద్ధికులుగా బ్రతుకుతున్నారు. ఎవడు లంచం ఇస్తే వాడికి మంచం వేస్తారు, ఎవడు ఎక్కువ డబ్బులు ఇస్తే వాడిదే రైట్ అని వాదిస్తారు. ఆయన ఒకరోజు మాట్లాడతా, నేను ఎరిగిన ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఉన్నాడయ్యా, జడ్జి, అనేక తీర్పులు తీర్చాడు. ఆయన తీర్పు న్యాయాన్యాయాల మీద ఆధారపడి ఉండదు. బాగా వినండి, సత్యమును అనుసరించి ఉండదు. తప్పెవరిది ఒప్పెవరిది విచారణ చేసి ఆయన తీర్పు తీర్చడు. ఎవరైతే ఆయనకి లంచం ఇస్తారో, బల్ల కింద చేయి పెడతారో, వాడు ఎంత దోచుకున్నవాడైనా, ఎంత నీచ కృత్యాలు చేసిన వాడైనా, వాడు లంచం ఇస్తే చాలు వాడికి అనుకూలంగా తీర్పు తీర్చేవాడయ్యా. కోట్లు సంపాదించాడయ్యా. కోట్లు సంపాదించాడనే పేరే కానీ ఆయన పిల్లల్లో ఒక్కడు బాగుపడలేదయ్యా. ఒక కూతురు, ఒక కొడుకు. ఏమైందో తెలియదు, కూతురు మెంటల్ది అయిపోయింది, పిచ్చిదైపోయింది.
కొడుకు పెళ్లి చేద్దామని చూస్తే ఇప్పటికి ఐదు సంవత్సరాలు అవుతుందయ్యా ఇల్లు వదిలిపెట్టి. ఎక్కడికి వెళ్ళాడో, ఏం చేస్తున్నాడో ఎప్పటి వరకు కొడుకు వివరాలే తెలియదయ్యా. ఆయన రిటైర్మెంట్ అయిపోయాడయ్యా. చావు బ్రతుకుల మధ్యలో ఉంటూ నాతో అన్నాడు, నా పాపమే, నా అన్యాయపు తీర్పే. డబ్బును చూసి న్యాయాన్ని తప్పించి న్యాయాన్ని అన్యాయమని, అన్యాయాన్ని న్యాయమని, న్యాయం తిప్పివేయటాన్ని బట్టే నా బ్రతుకు తలకిందులైపోయిందయ్యా. చూడు, ఇంట్లోనే కూతురు ఉంది, పిచ్చిదైపోయింది, మెంటల్ది అయిపోయింది, ఒంటి మీద బట్ట ఉండదు, బట్టలు లేకుండా నడింట్లో తిరుగుతూ ఉంటుంది, విసర్జించిన మలమూత్రాలు. అయ్యా ఇది పరిస్థితి, ఇది పరిస్థితి. కొడుకున్నాడయ్యా, వంశాంకురం వంశాంకురం వంశాంకురం, నా కొడుకు కోసమే ఈ ఆస్తి, కొడుకు కోసమే ఆస్తి అని కోట్లు సంపాదించాడయ్యా. ఆ కొడుకు ఎక్కడున్నాడో ఐదు సంవత్సరాలు బట్టి ఇప్పటికీ తెలియదయ్యా. రోజు పేపర్లు ప్రకటనలు ఇచ్చేవాళ్ళు, కనపడట్లేదు కనపడట్లేదని. ఆ జడ్జిని పలకరించడానికి వెళ్తే, నేను న్యాయాన్ని తిప్పేశాను కదా, నా బ్రతుకును దేవుడు తిప్పేశాడు. వాక్యం వింటున్న ప్రభు బిడ్డలారా, ఎవ్వరిది అన్యాయంగా దోచుకోకు. నీది కాని దాన్ని దొంగ కాగితాలు పుట్టించి పొర్రపాటున అక్రమంగా నీది కాని దాన్ని ఎవ్వరి పొర్రపాటును లాగి వేసుకోకు. ఒకవేళ వాడు బలహీనుడై వాడి దగ్గర నుంచి నువ్వు లాగేసుకుంటే, నువ్వు న్యాయాన్ని తిప్పితే దేవుడు ఏమంటాడో తెలుసా? ఎవ్వడును ఆర్పలేకుండా నా కోపం వాళ్ళ మీద మండుకొని రగులుతూ ఉంటుంది, ఎవడు దాన్ని ఆర్పలేడు అని మాట్లాడతాడు.